మొదటి నుంచి నిజామాబాద్ జిల్లా భారతీయ జనతా పార్టీకి ఒక పట్టుకొమ్మలాగా ముందు నుంచి కూడా అనేక సార్లు
కిందికని కిందికని జీడి కిందికని. ఎందుకంటే కనబడుతుంది.
ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి పసుపు బోర్డు అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఈ పరిధిలో ఉంటున్న అన్ని నియోజకవర్గాల్లో కూడా రైతులలో ఒక విశ్వాసం కుదిరింది. ఈ దఫా పసుపు బోర్డు ఇచ్చి మనం గుర్తించిన, గౌరవించిన భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఓట్లు వేయాలని చెప్పి రైతాంగం అంతా కూడా భావిస్తా ఉన్నారు. రెండో అతి ముఖ్యమైనది, మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా
లోగోస్ పైకి.
ఒక బీసీకో, ఎస్టీకో, ఎస్సీకో ముఖ్యమంత్రి చేసేటువంటి అవకాశం ఏ పార్టీకి రాలేదు. కాంగ్రెస్ పార్టీ 50 ఏళ్ళు పరిపాలించినప్పటికీ ఒక్కనాడు కూడా 52%గా ఉన్న ఈ జాతుల పట్ల కనీస గౌరవం, గుర్తింపు కూడా లేకుండా ప్రాంతీయ పార్టీ సంగతి సరే సరే, తెలుగుదేశం అది ప్రాంతీయ పార్టీగా ఉంది, అది ఒక కుటుంబ పార్టీగా ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ అది బతికి ఉన్నంత వరకు దాని పార్టీ పదవులు కానీ, ఇవాళ ముఖ్యమంత్రి పదవులు కానీ ఆ కుటుంబం చేతిలో ఉంటాయి. భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా తెలంగాణలో బీసీలకు రాజ్యాధికారం కట్టబెట్టాల్సిన ఒక గొప్ప నిర్ణయాన్ని మొన్న స్వయంగా మోడీ గారు ప్రకటించిన తర్వాత తెలంగాణ నుండి 52% ఉన్న బీసీ కులాలు ఎస్ ఇవాళ మనం గుర్తించిన, గౌరవించిన, మనకు రాజ్యాధికారం కట్టబెట్టిన మన పార్టీకి ఓటేసుకోవాలని సంకల్పం బలంగా కనపడతా ఉంది. దీని మీద స్వయంగా రాహుల్ గాంధీ వెకిలిగా మాట్లాడాడు, చాలా చీప్గా మాట్లాడండి. 2% ఓట్లున్న భారతీయ జనతా పార్టీ బీసీని ముఖ్యమంత్రి ఎట్లా చేస్తుందో అనేటువంటి మాట ఏదైతే ఇవాళ బీసీల హృదయాల మీద గుర్తినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. మా జనాభా 52%. ఏ పార్టీ గెలవాలన్నా, బతికి బట్ట కట్టాలన్నా బీసీల యొక్క ఓట్లు లేకుండా ఆ పార్టీని మనం కొనసాగించే ఆస్కారం లేదు. ఇన్ని సంవత్సరాలుగా మా ఓట్లు వేసుకున్నటువంటి ఆ పార్టీ మా జాతుల పట్ల, మా వర్గాల పట్ల స్వయంగా రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలు ఇవాళ యావత్ తెలంగాణ అణగారిన వర్గాల్లో చర్చ జరుగుతా ఉంది. మా 2% ఉందా, 52% ఉందా, మా ఓటుతో మీరు పదవికి వచ్చిందా, మీ ఓటుతో మీతో మేము బాగుపడ్డామా? తేలాల్సి ఎక్కడ 100కి 100% చాప కింద నీరులాగా తెలంగాణలో మనకొచ్చిన మోకా, మనకొచ్చిన అవకాశాన్ని జారవిడుచుకోవద్దన్నటువంటి బలమైనటువంటి పద్ధతిలో కొనసాగుతాం. 100కి 100% నిజామాబాద్ జిల్లాలో అత్యధిక సీట్లు రేపు భారతీయ జనతా పార్టీ గెలిపించుకుంటారు.